చిన్న పిల్లల్ని ఎత్తుకెళ్లి అమ్మేసే బ్యాచ్ నగరంలో తిరుగుతుంది. హైదరాబాద్ పోలీసులు పన్నెండు మంది చిన్నారుల్ని రెస్క్యూ చేశారు. చైతన్యపురి ప్రాంతంలో కొంతమంది అనుమానాస్పదంగా కనిపించడంతో వాళ్లను అదుపులోకి తీసుకుంటే అసలు గుట్టు బయటపడింది. వాళ్ళ దగ్గర పన్నెండు మంది చిన్న పిల్లల్ని గుర్తించారు. వీరిలో ఏడుగురు అమ్మాయిలు, ఐదుగురు అబ్బాయిలు, ఇద్దరు ఏడాది కూడా నిండని పసివాళ్లే. వీళ్ళ అమ్మ నాన్నలెవరో ఎక్కడి నుంచి ఎత్తుకొచ్చారో గుర్తించాల్సి ఉంది. అసలు ఈ గ్యాంగ్ ఎలా పనిచేస్తుందంటే, తమకు పిల్లలు లేరని వారు ఉంటున్న కాలనీల్లో ఇరుగు పొరుగుని నమ్మిస్తారు. దత్తత తీసుకుంటామని చెప్తూ ఉంటారు. ఇలా పిల్లల్ని కిడ్నాప్ చేయడం, దత్తత పేరుతో తీసుకోవడం వీళ్ళ పద్ధతి. ఒకసారి వీళ్ళ చేతుల్లోకి పిల్లలు రాగానే ఇతర రాష్ట్రాలలో అమ్మకానికి పెట్టేస్తారు. యూపీ, మహారాష్ట్రలో ఈ గ్యాంగ్ పిల్లల్ని అమ్మినట్టు పోలీసులు గుర్తించారు. ఈ ఘటన తర్వాత చిన్నారుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్ లో చిన్నారులను బయటికి పంపాలంటే భయపడే పరిస్థితులు ఏర్పడుతున్నాయంటున్నారు. ఇప్పుడు పోలీసులు అదుపులోకి తీసుకోకపోతే ఆ పన్నెండు మందిని ఇతర ప్రాంతాలకు తరలించి ఉండేవాళ్ళు. చిన్నారుల్ని కాపాడి పోలీసులు శిశు సంరక్ష కేంద్రంలో ఉంచారు. తల్లిదండ్రుల ఆచూకీ కోసం ప్రయత్నిస్తున్నారు.